హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను అర్జెంటుగా. ఏంటంటే పితృపక్షం వచ్చేసింది, మహాలయ పక్షం వచ్చేసింది. అయితే ఈ మహాలయ పక్షంలో ఎవరైనా సరే మీ పితృదేవతలకు తర్పణాలు ఇవ్వాలన్నా, అర్ఘ్యం ఇవ్వాలన్నా, లేకపోతే అన్నదానం, ఈ పితృపక్షంలో మనం ఏం చేసినా 1000 రెట్లు పుణ్యం మనకి వస్తుంది. మన చనిపోయిన పూర్వీకులు ఈ 12 రోజులు కూడా మనం చేసిన కర్మల వల్ల వాళ్ళు భూమి మీద చేసిన కర్మానుసారం నరకానికి వెళ్ళిన వాళ్ళు నరకానికి, స్వర్గానికి వెళ్ళిన వారు స్వర్గానికి, ఈ రెండు అనుభవించి మళ్ళీ భూమి మీదకి వచ్చిన వాళ్ళు భూమి మీదకి వస్తారు. కానీ మనము వాళ్ళ పేరున ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు చనిపోయిన తిథి రోజు చేసిన పూజ ఉంటుంది కదా, అది పితృదేవతలని మూడు వర్గాల వారు ఉంటారు. వాళ్ళు ఎవరంటే వసువులు, రుద్రులు, ఆదిత్యులు అని మూడు వర్గాల వారు ఉంటారు. అంటే వసువులు తండ్రికి, రుద్రులు తాతకి, ఆదిత్యులు ముత్తాతల ఆ తరాల వాళ్ళకి ప్రాతినిధ్యం వహిస్తారు. మనము విడిచిపెట్టిన ఈ పితృపక్షంలో నీటితో అర్ఘ్యం ఇచ్చిన, తిలతర్పణ ఇచ్చిన, స్వయం పాకం ఇచ్చిన, వాళ్ళ పేరున అన్నదానం చేయించిన, అలాగే మహాలయ అమావాస్య రోజు వాళ్ళకి భోజనాలు, అదే అంటే మడపలి అంటారు కదా, అది పెట్టినా మనకి చాలా దీవించి మనకి కష్టాలు నష్టాలు జీవితంలో రాకుండా చేస్తారు. అయితే దీని మీద నేను ఒక పెద్ద వీడియో చేస్తాను, అప్పుడు దాని గురించి వివరంగా చెప్తాను. అయితే ఈ 15 రోజులు కూడా వాళ్ళు చనిపోయిన శుభతిథి పడినా సరే పర్లేదు, లేదు మహాలయ అమావాస్య రోజైనా పితృదేవతలకు రకరకాలుగా వండి పరమాన్నం, గారెలు, భోజనం అన్నీ వండి కొంత కాకులకు పెట్టి, కొంత గంగలో కలిపి, లేదంటే గోమాతకి పెట్టినా సరే మనకి అది మన పితృదేవతలకు వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి మన పూర్వీకుల్ని ఆకలి లేకుండా వాళ్ళు ఆ పితృదేవతలే వీళ్ళకి మళ్ళీ భోజనం సమకూరుస్తారు. Thank you friends, keep watching.